CITU Kurnool న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ సుందరయ్య సర్కిల్ నందు 8 గంటల పనిదినాన్ని 10 గంటలకు మార్చడం, మహిళలు రాత్రి డ్యూటీలు కూడా చేయాలని కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పిఎన్ రాధాకృష్ణ, ఎండి అంజిబాబు మాట్లాడారు. కార్యక్రమంలో సిఐటియు నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా, నాయకులు కె సుధాకరప్ప, టి రాముడు, కె ప్రభాకర్, జి యేసు, హుసేన్ వలి, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, రజాక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గురుశేఖర్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్, నగర కార్యదర్శి హుసేన్ భాషా, నాయకులు బతుకన్న, ఆటో యూనియన్ నాయకులు, హమాలీ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
అమలు చేయాలి. 8 గంటలు అనుసరించాలి. 8 గంటల పని విధానాన్ని, పని గంటల పెంపును వ్యతిరేకించండి. పని గంటల పెంపును. జిందాబాద్, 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 జిందాబాద్. కార్మిక హక్కులను కాలరాస్తున్న కూటమి ప్రభుత్వ వైఖరి. 8 గంటల
నిన్న మన రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సమావేశము జరిపి దాంట్లో కార్మికులందరూ 8 గంటలు కాదు 10 గంటలు పనిచేయాలని చెప్పి, అట్లాగే మహిళలు రాత్రిపూట కూడా పనిచేయాలని చెప్పి ఒక తీర్మానం చేసి దాన్ని అమలు చేయడానికి ఈరోజు
ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఈ నిరసన కార్యక్రమం ప్రధాన ఉద్దేశము, నిన్నే మన రాష్ట్ర మంత్రిమండలి సమావేశం జరిగింది. ఆ మంత్రిమండలి సమావేశంలోన 8 గంటల పనిదినాన్ని 10 గంటలు పెంచడానికి, అంటే రాత్రిపూట కూడా మహిళలు పనిచేయడానికి మంత్రిమండలి ఒక నిర్ణయం చేసి తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి మేము సిఐటియుగా ఖండిస్తున్నాం. ఎందుకోసమంటే ఇప్పటికే నరేంద్ర మోడీ గారు దేశంలోన 100 సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని, కార్మిక హక్కుల్ని కాలరాసి 4 లేబర్ కోడ్లుగా మార్చేయాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నాడు. వాటిని అమలు చేయకూడదు, వాళ్ళు ఉపసంహరించుకోవాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. మే 20 తేదీన దేశవ్యాప్త సమ్మె కూడా పిలిపించాయి. దురదృష్టకరంగా మనకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్న కారణంగా దాన్ని నవంబర్ 9కి వాయిదా వేయడం కూడా జరిగింది. ఆ యొక్క అంటే లేబర్ కోడ్ అంటే ప్రధానంగా ఏమి 8 గంటల పనిదినమే దాంట్లో ముఖ్యమైన డిమాండ్ కూడా. ఆ జూలై 9వ తేదీ సమ్మెకు పిలిపించడం జరిగింది. దాంట్లో ప్రధానంగా 8 గంటల పనిదినాన్ని మనం అమలు చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అటువంటి దాన్ని ప్రచారంలో పెద్ద ఎత్తున జరుగుతున్న చంద్రబాబు నాయుడు ఈరోజు ఉన్న వాళ్ళకి, పెట్టుబడిదారులకి ఊడిగం చేసే పద్ధతిలోన, వాళ్ళ యొక్క అడుగులకు మడుగులెత్తే పద్ధతిలోన.
నిన్ననే మన రాష్ట్ర కేబినెట్ సమావేశమై కార్మిక చట్టాలలో మార్పులు తీసుకొని రావడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క సూచనల మేరకే ఈ విషయం జరుగుతుందనేది మనకందరికీ తెలుసు. అయితే కనీసము విజ్ఞతతో కూడా వ్యవహరించలేదు. పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రము కనీసము కార్మిక సంఘాలను కూడా పిలిచి మేము ఇట్లా 8 గంటల పని విధానాన్ని మార్పు చేయదలుచుకున్నాం, అట్లాగే మహిళలకు రాత్రిపూట కూడా డ్యూటీలు చేసే విధంగా చట్టంలో మార్పులు తీసుకురాగలుగుతున్నాం అని చెప్పి కార్మిక చట్టాలతో గురించి కార్మిక సంఘాలను కూడా పిలిచి సమావేశం జరిపినటువంటి విజ్ఞత కలిగినటువంటి ప్రభుత్వంగా పక్కన కర్ణాటక ఉంది. అయితే అక్కడ కర్ణాటక ఉన్నటువంటి రాష్ట్ర కార్మిక సంఘాల ఆ విషయాన్ని మేము ఒప్పుకోలేదు. అట్లాగే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి మార్చిలోనే ఒక సర్కులర్ పంపించింది. ఏమని అంటే ఏప్రిల్ 1వ తేదీ నుంచే లేబర్ కోడ్లకు సంబంధించి 4 లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో ఈ లేబర్ కోడ్లు వేతనాల కోడ్ కానీ, పారిశ్రామిక సంబంధాలకు సంబంధించినటువంటి కోడ్ కానీ, అట్లాగే సామాజిక భద్రతకు సంబంధించినటువంటి కోడ్ కానీ, అట్లాగే వృత్తిపరమైనటువంటి అంశాలకు సంబంధించిన ఈ కోడ్లన్నీ ఏవైతే ఉన్నాయో ఈ కోడ్లు ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలు చేయమని చెప్పి ఒక సర్కులర్ను కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించింది.